యాలాల మండలం కొత్తూరు నుండి బుధవారం తాండూరు బస్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్ యాలాల మండలం కొత్తూరు నుండి తాండూరుకు బయలుదేరింది. అయితే ఈ బస్ సుమారు అందాజ ఉదయం పది ముప్పై నిమిషాల ప్రాంతంలో గొర్రెపల్లి గ్రామం దాటిన తర్వాత మార్గమధ్యంలో బస్సు యొక్క స్టీరింగ్ రాడ్ బోల్ట్ విరిగిపోవడం వల్ల రోడ్డు పక్కన గల ప్రాంతంలోకి దూసుకెళ్లింది. కానీ డ్రైవర్ చాకచక్యంగా బస్సును కంట్రోల్ చేయడం వల్ల ప్రయాణికులకు ఎటువంటి ప్రమాదం కలగలేదు. ఆ సమయంలో బస్సులో సుమారుగా డెబ్బై ఐదు మంది ప్రయాణికులున్నారు. ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అందరూ డ్రైవర్ సమయస్ఫూర్తిని అభినందించారు. కానీ కండిషన్ బస్సును నడపాలని కాలం చెల్లిన బస్సులు నడిపి ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.